అందరికీ నమస్కారం మిత్రులారా. హార్ట్ ప్రాబ్లమ్స్ పెరుగుతున్నాయి కదా. Main problem blood vessel blockage. Blood vessel blockage రాగానే ఇమ్మీడియట్గా హార్ట్ అటాక్ వచ్చేస్తుందని చెప్పి కంగారు పడిపోతూ ఉంటారు. యాక్చువల్గా చెప్పనా, బ్లడ్ వెజల్ బ్లాకేజ్ రావడం వల్ల మీ హార్ట్ ఫంక్షన్ ఇంకాస్త బాగా పెరుగుతుంది. బాడీయే బ్లడ్ వెజల్లో బ్లాకేజ్ తయారు చేస్తుంది. మీ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ పెరుగుతుంది. 80 ఏళ్ళు బతికేవాళ్ళు 90 ఏళ్ళు బతుకుతారు, 90 ఏళ్ళు బతికేవాళ్ళు 100 ఏళ్ళు బతుకుతారు. ఏంటి షాకింగ్ ఉందా? నిజంగా నేను చెప్తాను, ఇప్పుడు ఒక రీసెర్చ్ డేటా చెప్తాను నేను. దాన్ని విన్న తర్వాత మీరు కూడా ఇదే మాట్లాడతారు. మీకున్నటువంటి ఈ అపోహలు ఇవన్నీ కూడా ఎంతవరకు రిలయబుల్ అన్నది మీకే తెలుస్తుంది. రీసెంట్గా చేసిన ఒక రీసెర్చ్ ప్రకారం వరల్డ్ మొత్తం మీద ఎత్తైన ప్రాంతాల్లో ఉండేవాళ్ళు కింద మైదాన ప్రాంతాల్లో ఉండే వాళ్ళకన్నా కూడా ఎక్కువ కాలం బతుకుతున్నారు. ఇండియాలో హిమాలయ ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు వాళ్ళ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ బాగా ఎక్కువ ఉంటుంది. వాళ్ళ muscles, bones, nerves, immunity system మనకన్నా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. దీనికి ఏంటి అని చెప్పి దాని మీద థరో రీసెర్చ్ చేస్తే ఆ హైట్కి వెళ్ళే కొద్దీ ఆక్సిజన్ అవైలబిలిటీ తక్కువ అవుతుంది, ఆక్సిజన్ తక్కువ వెళ్తుంది. సో దాంతో డీప్గా పీల్చాల్సి వస్తుంది వాళ్ళ గాలి. మనకు దొరికేటువంటి ఆక్సిజన్తో కంపేర్ చేసుకుంటే వాళ్ళకి 20 to 30% తక్కువ ఆక్సిజన్ దొరుకుతుంది పీల్చుకునేదానికి. దానికి అకష్టమైపోతారు వాళ్ళు. దానివల్ల హార్ట్ మజిల్ అనేది స్ట్రాంగ్గా తయారవుతుంది, హార్ట్ బీట్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, హార్ట్ నుంచి వచ్చేటువంటి అవుట్పుట్ చాలా పవర్ఫుల్గా ఉంటుంది. పంపింగ్ కెపాసిటీ హార్ట్ విపరీతంగా పెంచుకుంటుంది. హార్ట్ మజిల్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది మనకన్నా కూడా, నార్మల్ వాళ్ళకన్నా కూడా. ఎందుకంటే హైపాక్సియా అంటే తక్కువ ఆక్సిజన్ లెవెల్స్ వస్తున్నాయి కాబట్టి దొరికే తక్కువ టైంలోనే వచ్చేటువంటి తక్కువ బ్లడ్లోనే మ్యాక్సిమం ఆక్సిజన్ని కన్జ్యూమ్ చేద్దామని చెప్పి హార్ట్ ట్రై చేస్తుంది. దానివల్ల వాళ్ళ బ్రీతింగ్ తీసుకునేటువంటి నంబర్ ఆఫ్ టైమ్స్ తక్కువ వెళ్తాయి. మనము 12 నుంచి 18 సార్లు మనం తీసుకుంటే వాళ్ళు 10 సార్లు తీసుకుంటున్నారు. అలాగే ఒక్కసారి హార్ట్ బీట్కి వచ్చేటువంటి అవుట్పుట్ కూడా వాల్యూమ్ చాలా ఎక్కువ ఉంటుంది. ఆ పవర్ఫుల్ పంపింగ్ కెపాసిటీ కూడా బాగా పెరుగుతుంది. అందుకే వాళ్ళ ఎక్స్పెక్టెన్సీ చాలా ఎక్కువ ఉంది. లైఫ్ మనకన్నా కూడా 10 సంవత్సరాలు ఎక్కువ బతుకుతున్నారు. బతికేది కూడా క్వాలిటీ ఆఫ్ లైఫ్ బాగుంటుంది, ఎటువంటి జబ్బులు లేకుండా హ్యాపీగా బతకగలుగుతున్నారని చెప్తున్నారు. ఇప్పుడు చెప్పండి, మన బ్లడ్ వెజల్స్లో బ్లాకేజ్ అయితే ఏమవుతుంది? తక్కువ ఆక్సిజన్, తక్కువ బ్లడ్ సర్క్యులేషన్ వస్తుంది. తక్కువ బ్లడ్ సర్క్యులేషన్ వస్తే తక్కువ ఆక్సిజన్ వస్తుంది కదా. తక్కువ ఆక్సిజన్ వస్తే మరి వాళ్ళతో కంపేర్ చేయండి, మీ హార్ట్ మజిల్ అనేది దానికి అకామిడేట్ కావడానికి ట్రై చేస్తుంది, దానికి అకష్టం కావడానికి ట్రై చేస్తుంది. ఆ వచ్చేటువంటి తక్కువ బ్లడ్లోనే ఎక్కువ ఆక్సిజన్ని తీసుకుందామని చెప్పి పంపింగు పవర్ఫుల్గా చేసుకుంటుంది, గ్రాస్పింగ్ ఎక్కువ చేసుకుంటుంది, అవుట్పుట్ ఎక్కువ ఇస్తుంది, మజిల్ స్ట్రాంగ్గా అవుతుంది కాదంటారా? మరి బ్లడ్ వెజల్స్లో బ్లాకేజ్ ఎవరు తయారు చేస్తున్నారు? మనం ఏమన్నా తయారు చేస్తున్నామా? లేదు కదా, బాడీయే తయారు చేసుకుంటుంది కదా. బాడీ ఎప్పుడు హెల్దీగా ఉండడానికి ట్రై చేస్తుందని మనం నమ్ముతాం. అటువంటప్పుడు దాంట్లో బ్లాకేజ్ కూడా మన హెల్త్ కోసమే తయారు చేస్తుంది కదా. మనకు తక్కువ ఆక్సిజన్ ఇస్తే స్ట్రాంగ్ అవుతామని కదా తయారు చేసేది అది. మన లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఎక్కువ పెరిగి, ఇమ్యూనిటీ ఎక్కువ పెరిగి మనం స్ట్రాంగ్గా తయారవుతామని చెప్పి బాడీ తయారు చేస్తుందేమో కదా. ఆలోచించండి మిత్రులారా, ఇది చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. బ్లాక్ వచ్చి ఒక్కడు గుర్తుపెట్టుకోండి, బ్లడ్ వెజల్లో బ్లాక్ వచ్చిన ప్రతి ఒక్కడు హార్ట్ అటాక్తో చచ్చిపోవట్లేదు. కొలెస్ట్రాల్ పెరిగిన ప్రతి ఒక్కడు హార్ట్ అటాక్తో చచ్చిపోవట్లేదు. హార్ట్ అటాక్ వచ్చిన ప్రతి ఒక్కరికి కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండట్లేదు. సన్నగా ఉండి అసలు కొలెస్ట్రాల్ లేని వాళ్ళు హార్ట్ అటాక్తో చచ్చిపోవట్లేదా? మీరు కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ తీసుకున్నారు, హార్ట్ అటాక్ రాదని గ్యారంటీ ఇస్తారా? పోనీ మీకు తెలిసిన వాళ్ళు ఎంతమంది చనిపోలేదు కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్లు వాడుకుంటూ, హార్ట్కి సంబంధించిన ట్యాబ్లెట్లు వాడుకుంటూ హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోలేదా? మరి లాజిక్ ఏంటి దాంట్లో? రీసెంట్గానే ఒక కార్డియాలజిస్టే చనిపోయాడు కదా, యంగ్ కార్డియాలజిస్ట్, 35-36 ఇయర్స్ అతను. ఎక్కడో రోడ్డు మీద చచ్చిపోలేదు, హాస్పిటల్లో కార్డియాక్ పేషెంట్స్కి రౌండ్స్ చేస్తూ అక్కడే చనిపోయాడు. ఎందుకు చనిపోయారు? ఏంది లాజిక్? తెలిసింది గోరంత, మనం తెలుసుకోవాల్సింది కొండంత. బాడీ చేసేటువంటి యాక్టివిటీస్ని ప్రాపర్గా అనలైజ్ చేసుకోండి. ఇది న్యూ లైట్, దీని మీద కొత్త థెరపీస్ తయారవుతున్నాయి. మరి ఎంతవరకు రాణిస్తారో తెలియదు ఈ మెడికల్ మాఫియా అంతా చెప్పలేం. కానీ యాక్చువల్గా మీ బ్లడ్ వెజల్స్లో బ్లాకేజ్ తయారైంది అంటే మీ బాడీ మిమ్మల్ని ఎక్కువ కాలం బతకడానికి ప్రిపేర్ చేస్తుందని అర్థం చేసుకోండి. కంగారు పడొద్దు, అది బ్లాక్ కాగానే మైండ్ బ్లాక్ అయిపోవద్దు. మీరు ఎక్కువ కాలం బతకడానికి ఎక్కువ ఛాన్స్ దొరికింది, మీకు హెల్తీగా ఉండబోతున్నారు. బాడీ కొత్తగా వేరే బ్లడ్ వెజల్స్ని తయారు చేసుకుంటుంది, ఆర్టీరియోజెనిసిస్ అంటారు దాన్ని. ఇది ఒక థెరపీలు ఉంటున్నాయి సపరేట్గా. బాడీ కొత్తగా బ్లడ్ వెజల్స్ తయారు చేసుకుంటుంది. హైపాక్సియా, ఆక్సిజన్ కంటెంట్ తగ్గే కొద్దీ బాడీ కొత్తవి తయారు చేసుకుంటుందట. కొత్తగా తయారయ్యేటువంటి వీన్స్ తొందరగా అలసిపోవు, అవి తొందరగా వీక్ అయిపోవు, స్ట్రాంగ్గా పనిచేస్తాయి. కొత్త ఎన్ని ఎక్కువ తయారైతే అంత ఎక్స్పెక్టెన్సీ మీకు పెరుగుతుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు నేను ఫస్ట్ అడిగిన క్వశ్చన్కి మళ్ళీ మీరే వేసుకోండి, నిజమా కాదా? లాజిక్. మనం వాడే ట్యాబ్లెట్లు, తీసుకునేటువంటి సర్జరీలు, చేసేటువంటి యాక్టివిటీస్, తీసుకునేటువంటి ట్యాబ్లెట్స్కి ఎందుకు వాడుతున్నామో లాజిక్ లేదు. కానీ బ్లడ్ వెజల్ ఎందుకు బ్లాక్ అవుతుంది అనే దానికి లాజిక్ ఉంది. ఇక్కడ ప్రూవ్డ్ లాజిక్ ఉంది.
ఓకే, అర్థమైంది కదా? ఒక్కసారి మళ్ళీ వీడియో స్టార్టింగ్ నుంచి వినండి, మీకు అస్సలు దీంట్లో ఉన్నటువంటి తిరకాసు అర్థం ఉంది. సరేనా? ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం 4 రోజులు హైదరాబాద్ మైనాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్న సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరి ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ప్రాబ్లంకి అదే రోజు ట్రీట్మెంట్ తీసుకునే ఆప్షన్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీన్ని కూడా ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.